మీరు చెప్పినట్లే తీసేస్తాను.
దుర్గా, చండి, చాముండి, పోలేరమ్మ, అశ్వతల్లి, భూతాలమ్మ, ప్రతిష్ట ప్రతిష్ట ప్రమాణం, శరీర ప్రతిష్టాం పరన్విత, మనురాగాయుత, గృహిణి, గృహిణి, మత్స్య పద్మాది సంరక్షిత, పాహిమాం మాత పాహిమాం, రక్షమాం మాత రక్షమాం, జగజ్జనని లోకపావని కాత్యాయని, కానీ నీ దాసాది దాసుండునై, కర్కోట వాసుండునై, అభేరుండునై వేడుకుంటున్నాను మాత.
చేతబడి చేసేవాడికి నా ఇంట్లో పని ఏంట్రా? బయటకు పోరా.
బయటికి పోవడానికి వచ్చింది ఈ అభేరుడు అడుగు పెట్టిన స్థలం అతలాకుతలం అవ్వలసిందే.
కొరకోటికి జీవు అభేరుడువా? బిగించ కొడితే కపాల పగిలిపోయి జాగ్రత్త.
చాకిని డాకిని మంత్ర తంత్ర శత్రువుల అవపోసన చేసిన వాడిని తక్కువ టమారా గజకన్న గోకన్న శక్తులకు అధిపతినైన ఈ అభేరుడితో తలపడతావా? అల్పజీవి.
ఓహో, కొరకోటికి జీవు అభేరుడువా నువ్వు? నీ మంత్ర తంత్రాలతో ఎంతమంది కన్ని పిల్లలు చెరపట్టావు, ఎన్నో బ్యాంకులను కొల్లగొట్టావు, పోలీసులు దొరకకుండా తిరుగుతున్నావు. సరైన ప్లేస్కి సరైన టైంకి వచ్చావు. నిన్ను బంధించే కటకల వెనక నెట్టకపోతే నా పేరు క్రాంతి కుమారే కాదు.
అంగవంగ కళింగాంధ్ర దేశాలే నన్ను బంధించలేకపోయాయి. అనారోగ్యంతో కొట్టి మిట్టాడుతున్న ఈ ముష్టి మానవ మాత్రుడు నన్ను బంధించుడు. బంధించుటకు నీ బానిస అనుకున్నావు బే భయంకరాన్ని. అలా బంధిస్తే ఇలా గాలిలా జారిపోతా.
ఏ ఏ బంధించలేడు అనుకుంటున్నావా?
నీ.